Praise the lord. శుక్రవారము నవంబర్ 15, 2024. ఈ రోజు దేవుని వాక్యము, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను. నిర్గమకాండము 4:12. నీ స్వరాన్ని ఉపయోగించటం. 8 ఏళ్ల వయసు నుండి నత్తిగా మాట్లాడడం మరియు ప్రజలతో మాట్లాడవలసిన సామాజిక పరిస్థితులకు భయపడింది. అయితే తరువాత జీవితంలో స్పీచ్ థెరపీ తన సవాలును అధిగమించటంలో సహాయపడింది. లీసా ఇతరులకు సహాయం చేయడానికి తన స్వరాన్ని ఉపయోగించాలని నిర్ణయించుకుంది. ఆమె ఎమోషనల్ డిస్ట్రెస్ టెలిఫోన్ హాట్లైన్ కి సలహాదారుగా స్వచ్ఛందంగా పనిచేయటం ప్రారంభించింది. ఇశ్రాయేలీలను చెర నుండి బయటకు నడిపించటంలో సహాయపడడానికి మాట్లాడడానికి మోషే తన సమస్యను ఎదుర్కోవలసి వచ్చింది. దేవుడు అతనిని ఫరోతో మాట్లాడమని చెప్పాడు. అయితే మోషే తన మాట్లాడే సామర్థ్యంపై నమ్మకం లేనందున నిరసన తెలిపాడు. దేవుడు అతనిని సవాలు చేశాడు. మానవునకు నోరిచ్చిన వాడు ఎవరు? నేను నీ నోటికి తోడై ఉంటాను, నీవు పలుకవలసిన దానినే నీకు బోధించెదనని అతనితో చెప్పెను. మన పరిమితులలో కూడా ఆయన మన ద్వారా శక్తివంతంగా పనిచేయగలడని దేవుని స్పందన మనకు గుర్తు చేస్తుంది. అయితే మన హృదయాలలో ఇది తెలిసినప్పటికీ దానిని జీవించటం కష్టంగా ఉంటుంది. మోషే పోరాటం కొనసాగించాడు మరియు వేరొకరిని పంపమని దేవుణ్ణి వేడుకున్నాడు. కాబట్టి దేవుడు మోషే సోదరుడు అహరోను అతనితో పాటు వెళ్లేందుకు అనుమతించాడు. మనలో ప్రతి ఒక్కరికి ఇతరులకు సహాయం చేసే నైజం ఉంటుంది. మనం భయపడవచ్చు, మనకు సమర్థులమని అనిపించకపోవచ్చు, మన దగ్గర సరైన పదాలు లేవని మనకు అనిపించవచ్చు. మనకెలా అనిపిస్తుందో దేవుడికి తెలుసు. ఇతరులకు సేవ చేయడానికి మరియు ఆయన పనిని నెరవేర్చడానికి మనకు కావలసిన పదాలను మరియు అన్నింటినీ ఆయన సమకూర్చగలడు. ఇతరులకు సహాయం చేయడానికి దేవుడు మీ మాటలను ఎలా ఉపయోగించగలడు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన దేవా, ఈ రోజు నా స్వరంతో నేను మీకు ఎలా సేవ చేయగలను? దయచేసి నాకు నేర్పించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.